శ్రీమద్ భాగవతం ప్రకారం కల్కి అవతారం కలియుగ అంతంలో వస్తుంది. ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనేది భాగవతంలో వివరణ ఉంది. ఈ అవతారం ప్రతి కలియుగంలోనే వస్తుంది. అందుకే వేదవ్యాసుడు కల్కి అవతారం గురించి ప్రస్తావించాడు. ప్రతి మన్వంతరంలోని డెబ్బై ఒక్క కలియుగాలు ఉంటాయి. అందులో మనం ఉన్నది ఇరవై ఎనిమిదవ కలియుగం. అంటే ఇదివరకు ఇరవై ఏడు కలియుగాలు పూర్తయ్యాయని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ భాగవత పురాణం మరియు కల్కి పురాణం ప్రకారం సత్యయుగంలో సంధికాలంలో కల్కి భగవానుడు జన్మిస్తాడు. అలాగే శ్రీ మహావిష్ణువు రూపమైన ఈ కల్కి అవతారం అరవై నాలుగు కళలతో నిండి ఉంటుంది. దుష్టులను శిక్షించడానికి, పాప పరిమితులను అధిగమించడానికి, ధర్మాన్ని స్థాపించడానికి ఈ కల్కి భగవానుడు అవతరిస్తాడు. అసలు కల్కి భగవానుడు ఎక్కడ ఎవరికి జన్మిస్తాడో తెలుసుకుందాం. మన దేశంలోని ఉత్తరప్రదేశ్లో మోర్దాబాద్ సమీపంలో సంబల్ అనే గ్రామంలో ఆయన జన్మిస్తాడు. అలాగే తన సోదరులు దేవతా రూపాలై ఉంటారు. వాళ్ళు తన తమ్ముడైన కల్కికి ధర్మాన్ని పునఃస్థాపించడంలో సహాయం చేస్తారు. కల్కి తండ్రి పేరు విష్ణుయాస్ మరియు తల్లి పేరు సుమతి. ఈయనకుతో పాటు ముగ్గురు సోదరులు ఉంటారు. వాళ్ళలో చిన్నవాడు కల్కి. త్రేతాయుగంలో దశరథుడికి రాముడు పెద్ద కొడుకుగా జన్మిస్తే కలియుగంలో కల్కి విష్ణుయాసుకి చిన్న కొడుకుగా జన్మించాడు. కల్కి తండ్రి విష్ణుయాస్ కలియుగంలో విష్ణువుకి గొప్ప భక్తుడు. అలాగే ఆయనకు వేదాల గురించి బాగా అవగాహన ఉంటుంది. అలాగే కల్కికి ఇద్దరు భార్యలు ఉంటారు. ఆయన మొదటి భార్య లక్ష్మీదేవి రూపమైన పద్మావతి. అలాగే రెండవ భార్య వైష్ణవదేవి. వైష్ణవదేవి ఎవరు అంటే ఆయనను రామావతారం నుండి వివాహం ఆడాలని తపస్సు చేస్తుంది. కల్కి దేవుడు ఆమె తపస్సుకి సంతోషించి ఆమెను వివాహం చేసుకుంటాడు. అలాగే ఆయనకు జై, విజయ్, మేఘ్వాల్ మరియు బలాహక్ అనే నలుగురు కుమారులు ఉన్నట్లు మన పురాణాలు చెబుతున్నాయి. ప్రతి భగవంతుడికి ఖచ్చితంగా ఏదో ఒక వాహనం ఉండే తీరుతుంది. అలాగే కల్కి భగవానుడికి కూడా ఒక వాహనం ఉంది. అదే తెల్లని గుర్రంగా పేర్కొనబడింది. ఈ గుర్రం దేవదూతగా పరిగణించబడింది. ఆ భగవానుడు దుష్టులను శిక్షించుకుంటూ ధర్మాన్ని పునఃస్థాపిస్తూ లోకమంతా తిరుగుతాడని చెప్పి పురాణాల్లో పేర్కొనబడింది. అందుకే కల్కి జయంతి రోజున విష్ణుమూర్తిని తన పేరిట పూజించాలి. అంతేకాకుండా ఉపవాసం ఉండి అన్నదానం చేస్తే చాలా మంచిదని చెప్పి పురాణాల్లో పేర్కొనబడింది. అసలు కల్కి జన్మించిన తర్వాత ఏం చేస్తాడు అది ఇప్పుడు తెలుసుకుందాం. విశ్వకాల చక్ర భ్రమణాన్ని వేదాలు నాలుగు యుగాలుగా విభజించాయి. అవే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం మరియు కలియుగం. ఈ నాలుగు వ్యవస్థల్లో ఇప్పుడు భూమి మీద నడిచేది కలియుగం. కలియుగంలో చెడ్డ వాళ్ళ సంఖ్య పెరిగిపోయి ధర్మం నశించినప్పుడు ధర్మాన్ని, సత్యాన్ని కాపాడటానికి విష్ణువు కల్కి అవతారంలో జన్మిస్తాడని భక్తుల నమ్మకం. అలాగే చీకటి యుగాన్ని తుడిచేసి ప్రకాశించే కొత్త యుగాన్ని, అలాగే అంటే సత్యయుగాన్ని నిర్మిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. కల్కి భగవానుడు ప్రతి కలియుగంలో వస్తాడా అంటే రాడు. కొన్ని యుగాలలో కొన్ని విభిన్న రూపాలలో వస్తాడని భాగవతం మరియు స్కంద మత్స్య పురాణాలు చెబుతున్నాయి. ఉదాహరణకు పరశురాముడిగా జన్మించి ఒక యుగం ముగించాడని, అలాగే మరో కలియుగంలో దేవి రూపంలో జన్మించి రాక్షసుని సంహరించాడని దేవి భాగవతం చెబుతుంది. అయితే ఇప్పుడు మనం ఉన్న కలియుగంలో మాత్రం కల్కి వస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు ఉన్న కలియుగంలో మనం శ్వేత వరాహ కల్పంలోకి అడుగు పెడుతున్నాం. అసలు శ్వేత వరాహ కల్పం అంటే ఏమిటి మీకు తెలుసా? ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి. శ్వేత వరాహ కల్పం అంటే బ్రహ్మదేవుడికి ఒక పగలు ఒక రాత్రి. రెండు శ్వేత కల్పాలు కలిస్తే బ్రహ్మదేవుడికి ఒక రోజు అవుతుంది. మన లెక్కల ప్రకారం బ్రహ్మదేవుడికి ఒక రోజు అంటే ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరాలు అని అర్థం. ఈ భూమి మీద ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై కోట్ల సంవత్సరాలు అవుతే బ్రహ్మకు ఒక నెల అవుతుంది. అలాగా పన్నెండు నెలలు గడిస్తే ఒక బ్రహ్మ సంవత్సరం. ఈ లెక్కల బట్టి చూస్తే ఈ విశ్వం యొక్క వయస్సు బ్రహ్మ యొక్క వంద సంవత్సరాలు. ఈ కాలక్రమంలో మనం బ్రహ్మ యొక్క యాభై ఒకటవ సంవత్సరం శ్వేతకల్పంలోకి వెళ్ళబోతున్నాం. కాబట్టి ఈ కల్పంలో కల్కి అవతారం జరుగుతుంది అని పురాణాలు చెప్తున్నాయి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అసలు విషయం దగ్గరికి వద్దాం. అదే అసలు కల్కి అవతారం వచ్చే నాటికి ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది తెలుసుకుందాం. అధర్మం పెచ్చుమీరుతుంది. మనుషులు ఒకరినొకరు మోసం చేసుకుంటారు. నిజాయితీ అనేది కనుమరుగైపోతుంది. మనుషులు కర్మయోగను విస్మరించి భోగాలాలసలో తేలుతారు. మనుషులు భౌతిక సుఖాల వెంట పరుగులు తీస్తారు. యవ్వనంలోనే ప్రాణాలు పోతూ ఉంటాయి. అనేక కొత్త కొత్త వ్యాధులు వస్తాయి. అంతేకాకుండా అవినీతి పరులు, దోపిడీదారులు రాజ్యాధికారాలు చేస్తారు. భూమి మీద వేడి పెరుగుతుంది. వర్షాలు తగ్గిపోతాయి. పూర్ణచంద్రుడు కనిపించడు. వెన్నెల తరిగిపోతుంది. మనిషి సగటు జీవితం పదహారేళ్లకే పడిపోతుంది. ఏడెనిమిది ఏళ్లకే పిల్లలను కనే పరిస్థితులు వస్తాయి. అరాచకం పెరిగిపోతుంది. పరిస్థితులు ఇంత ఘోరంగా మారినప్పుడు దేవతలంతా కలిసి విష్ణుమూర్తి వద్దకు వెళ్తారని, ఆయన అప్పుడు కల్కి అవతారంలో జన్మించి కలియుగాన్ని అంతం చేస్తాడని, అలాగే నైతిక ధార్మిక విలువలతో కూడిన కొత్త యుగానికి ద్వారాలు తెరుస్తాడని పురాణ గాథలు చెబుతున్నాయి. మహాభారతంలో కల్కి భగవానుడిని ఒక ఆపద్బాంధవుడిగా వర్ణిస్తారు. సంక్షోభ సమయంలో ఆయన భూమి మీదకు వచ్చి సజ్జనులకు జనన మరణాల సంసారిక జగత్తు నుంచి ముక్తి కలిగిస్తాడని పురాణాలు పేర్కొన్నాయి. మన హిందూ పురాణాల ప్రకారం కల్కి భగవానుడు కారు చీకటిలో కాంతిరేఖ. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు కల్కి మూవీ చూసారా? చూస్తే ఎలా ఉందో మనకు కామెంట్స్లో చెప్పండి. Thanks for watching.